నమస్తే, welcome to hot popcorn debate. ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి మద్యం కుంభకోణం రోజుకొక మలుపు తిరుగుతుందనే చెప్పుకోవచ్చు. మరి ఈ లిక్కర్ స్కామ్లోకి ఈడీ రంగప్రవేశం చేసింది. అంతేకాకుండా మరో పక్క ఈ స్కామ్లో నిందితులుగా ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, అదేవిధంగా బాలాజీ గోవిందప్ప కూడా సిట్ అధికారులు నోటీసులు ఇవ్వడాన్ని చూసాము. మరి వీళ్ళు అరెస్ట్ అయితే అసలు ఈ కథ ఇక్కడి వరకు సాగుతుంది? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు, అదేవిధంగా మరో సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఒక పక్క ఈడీ, మరో పక్క సిట్ అధికారులు ధనంజయ రెడ్డికి కానివ్వండి, కృష్ణమోహన్ రెడ్డికి కానివ్వండి, అదేవిధంగా బాలాజీ గోవిందప్పకి కానివ్వండి, వీళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం, అసలు ఈ లిక్కర్ స్కామ్ నుంచి ఉన్నటువంటి బిగ్ బాస్ ఎప్పుడు బయటపడుతుండొచ్చు, ఏం జరగబోతుంది, మీరేమంటారు?
అంటే ఇప్పుడే తొందరపడకూడదు, బిగ్ బాస్ రావడానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఈ స్మాల్ బాసులందరూ ఒక లైన్లోకి రావాలి, ఒక లైన్లోకి వస్తారు కూడా. ఇక్కడ డొల్ల కంపెనీలు పెట్టేసి మొత్తం అంతా మనీ అంతా బయటికి పంపించేసి తప్పించుకుందాం అనుకోవటం అనేది చాలా పొరపాటు. అందరూ దొరికారు, ఇంకా దొరుకుతారు, ఇంకా పట్టుకుంటారు. అసలు యాక్చువల్గా ఇప్పుడు జరుగుతున్న ఈ పరిణామాలు, ఈ ఈ పరిణామ క్రమం అంతా పరిశీలిస్తే వాస్తవంగా అయితే ఎవడన్నా అంటే సిగ్గు, అభిమానం, మానం, అభిమానం, సిగ్గు, లజ్జ ఇటువంటి పదాలకి అర్థం తెలిసిన వాడు ఎవడన్నా అయితే వాడు ఈ పాటికి వచ్చేసి వాడు సరెండర్ అయిపోయి ప్రజలకి క్షమాపణ చెప్పేసి ఇంకా నేను రాజకీయాల నుంచి విరమిస్తున్నానని చెప్పుకోవాలి. కానీ మనకు అటువంటివి ఏమి ఉండవు కాబట్టి ఎందుకు ఇంత మాట అన్నాను అంటే, సీఎంఓలో పనిచేసే ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఇందులో ఇన్వాల్వ్ అయి ఉండే, భారతీ సిమెంట్లో ఉన్న డైరెక్టర్ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉండే, వాళ్ళది ఎస్టాబ్లిష్ అయిపోయింది మొత్తం, వాళ్ళ వాళ్ళ ప్రమేయం అంతా కూడా ఎస్టాబ్లిష్ అయిపోయి ఉన్నది. మరి ఇంత జరిగిన తర్వాత కూడా ఇంకా మేము బుకాయిస్తాము, మేము ఇంకా తప్పించుకుంటాము అని వాళ్ళు చెప్పటం, వాళ్ళు ప్రయత్నం చేయటం, ఇదంతా వృధా ప్రయాస. ఇప్పుడు నాకు ఒక ఆసక్తికరమైన విషయం తెలిసింది. సాక్షి పేపర్కి ఎడిటరు ఆయన ఉన్నాడు. ఆయన ఇంటికి వెళ్ళి పోలీసులు వెళ్ళి తనిఖీ చేస్తూ ఉన్నారు. తనిఖీ చేస్తూ ఉంటే సాక్షిలో కొంతమంది జర్నలిస్టులు వీళ్ళందరూ కూడా, ఎడిటర్ ఇంటి మీదకి పోలీసులు వెళ్తారా, ఎడిటర్ని అట్లా చేస్తారా, ప్రజాస్వామ్యానికి మచ్చ తీసుకొస్తారా, పత్రికా స్వేచ్ఛ అంటే ఇదేనా, పత్రికకు భావ ప్రకటన స్వేచ్ఛ లేదా, గుడ్డు గూసు అని చెప్పి మాట్లాడుతున్నారు. పోలీసులు ఆ సాక్షి ఎడిటర్ ఇంటికి వెళ్ళింది ఎందుకు అంటే అక్కడ ఈ ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఉన్నారేమో చూడటానికి వెళ్ళారు. అంటే లిక్కర్ కుంభకోణం నిందితులు అక్కడ ఉన్నారు అని, అక్కడ దాక్కున్నారు అని వీళ్ళకి సమాచారం రావటంతో అక్కడికి వెళ్ళారు.
దాక్కున్నారు.
అది కప్పిపుచ్చటానికి భావ ప్రకటన స్వేచ్ఛ, పత్రిక ప్రజాస్వామ్యం, జర్నలిస్టులకి స్వేచ్ఛ లేదా, జర్నలిస్టులు వాళ్ళ స్వేచ్ఛగా వార్తలు రాయటానికి అవకాశం లేదా, కూటమి ప్రభుత్వం అన్యాయంగా జర్నలిస్టులని అణచివేస్తుందా, ఇటువంటి భారీ డైలాగులు చెబుతున్నారు. అక్కడ అక్కడ అంత సీన్ ఏమి లేదు. ఆ ఎడిటర్ ఇంటికి వెళ్ళింది ఎందుకు అంటే ఈ ఈ నిందితుల్ని, ఈ లిక్కర్ స్కాండల్లో ఉన్న నిందితుల్ని అతను దాచిపెట్టాడని ఆ డౌట్ వస్తే పోలీసులు అక్కడికి వెళ్ళారు.
అంటే వీళ్ళిద్దరూ ఎడిటర్ ధనంజయ రెడ్డి ఇంటికి ఎందుకు వెళ్ళారు? రేపు సాక్షిలో ఏం రాయాలో చెప్పడానికి వెళ్ళారా?
ఏం రాయాలో చెప్పడానికి వెళ్ళారు. ఎట్లా రాయాలి, మనం కేసు ఎట్లా డిఫెండ్ చేసుకోవాలి అని చెప్పడానికి వీళ్ళు వెళ్ళారు. ఆయన పెద్ద ఇప్పుడు వచ్చి జర్నలిస్టుల మీద దాడి, జర్నలిస్టుల మీద దాడి చేసింది జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎవడు అటు చేయరు, అంత ఓపిక లేదు, అంత అవసరం లేదు, ఎవరికి అంత అవసరం కూడా లేదు. స్కాండల్ ఎంత ఈ మొత్తం ఈ కంపెనీలు, <laughs> డివిఎస్ గారు ఈ కంపెనీల పేర్లు వింటుంటే అండి అసలు ఒక రకంగా మనం ఇటువంటి కంపెనీలు ఎక్కడున్నాయి, ఎట్లా ఉన్నాయి, ఏంటి, వీళ్ళు ఎంత చేశారు,
అంటే ఏ కంపెనీలు అవి? బ్రీఫ్ కేస్ కంపెనీలా, సూట్ కేస్ కంపెనీలా?
పెద్ద బీరువాలు ఇవన్నీ. Volvic multi venture private limited, Kripati enterprises limited, Naisna multi ventures private limited, Trifer enterprises private limited, Vixo enterprises, Decard logistics private limited, Balaji tradings, Ruchita jewellers, Malishka gold and jewellery, Sunhoke labs, Ishanvi infra, ఇటువంటి సంస్థల్ని ఇవన్నీ అడ్డం పెట్టుకొని ఈ దోచుకున్న డబ్బులన్నీ కూడా పక్కకి పంపించారు.
అంటే పన్నెండు నుంచి ఇరవై ఐదు దాకా ఉన్న నిందితుల జాబితా.
జాబితా అది.
ఇంకొక నాలుగు ఉన్నాయి, అవేంటి? అవి జ్యువెలరీస్, ఇవన్నీ ఇన్ఫ్రా.
జ్యువెలరీస్, ఇన్ఫ్రాలు. ఈ ఇన్ఫ్రాల ద్వారా ఈ డబ్బులు, ఏం డబ్బులు, ఆంధ్రప్రదేశ్ ప్రజల కిడ్నీలు జడగొట్టి లివర్లో తాకట్టు పెట్టి సంపాదించిన రక్తపు కూడుని ఇట్లా మొత్తం ఇటు పంపించి అటు పంపించి ఇటు పంపించి మొత్తం రియల్ ఎస్టేట్ కంపెనీల్లోకి డబ్బులు పంపించి జ్యువెలర్స్ దగ్గర బంగారం వజ్రాలు కొని దాచిపెట్టుకొని, ఇది కుంభకోణం.
అంటే కిడ్నీ ర్యాకెట్ అనేవాళ్ళం,
ఇదివరకు కిడ్నీ ర్యాకెట్ ఉండే.
ఇది కిడ్నీలు అమ్ముకునేవాళ్ళు. దాన్ని మించిన ర్యాకెట్ లిక్కర్ ర్యాకెట్, మద్యం ర్యాకెట్.
ఇటువంటి దారుణమైన కుంభకోణాన్ని చేసి జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ వచ్చి వాళ్ళు వచ్చి వాళ్ళు వాళ్ళు మాట్లాడరే, ఈ మద్యం కుంభకోణం గురించి మాట్లాడరు ఎవడు.
వాళ్ళు
ఈ చెడిపోయిన రాజకీయం, విలువలు లేని రాజకీయం.
విలువలు లేని రాజకీయం అంటాడు ఆయన వచ్చి. ఈ మద్యం కుంభకోణంలో మాత్రం మనం ఈ సిట్ అధికారులని అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది అంతకుముందు జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు కన్నా కూడా అతి తీవ్రమైన, అత్యంత దారుణమైన స్కాండల్ ఇది. ఈ స్కాండల్ని అతి స్వల్ప కాలంలో ఇన్ని ఆధారాలు సేకరించటం అనేది అనితర సాధ్యం. ఆంధ్రప్రదేశ్ సిట్ అధికారులకి మాత్రం మనం అభినందనలు చెప్పాల్సిన అవసరం అయితే మాత్రం ఉంది.
డివిఎస్ గారు మీరు చెప్పండి, అక్రమ మైనింగ్ క్వాజ్ కేసులో కాకాని తప్పించుకుని తిరుగుతున్నారు. ఇప్పుడు మరి చూస్తే వీళ్ళ ముగ్గురికి కూడా నోటీసులు ఇచ్చిన దాఖలాలు, మరి వీళ్ళు కూడా తప్పించుకుని తిరుగుతారంటారా? అసలు పోలీసులకు దొరుకుతారంటారా? పరారైపోతారంటారా? ఏమంటారు?
ఎట్లొచ్చావు నువ్వు ఆఫీస్కి? ఆటోలోనా? ఆటోలో నీ పక్కన కాకాని గోవర్ధన్ రెడ్డి ఎక్కలేదా? Share auto. హైదరాబాద్లో షేర్ ఆటోలో తిరుగుతున్నాడంట. ఆటో డ్రైవర్ ఫోన్ తీసుకుని మాట్లాడాడంట. వెంటనే వాళ్ళు ఏంటో మామూలుగా ఇప్పుడు అంతా వచ్చేసింది కదా, గూగుల్ టేక్అవుట్ వీటన్నిటి ద్వారా అది ట్రేస్ అవుట్ అయితే ఆయన ఆటోలో వెళ్తున్నాడు. ఆయన ఏంటి, ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు, మాజీ మంత్రి.
ఐదు సార్లు ఎమ్మెల్యే పక్కన పెట్టండి, క్వాడ్జి కొల్లగొట్టాడు కదా, ఆటోలో తిరగడం ఏంటి?
అంటే చివరికి అతనికి బంధుమిత్రులు కూడా ఎవరు ఆశ్రయం ఇవ్వట్లేదు. ఏది అక్కడికి వెళ్ళినా ఇక్కడికి వెళ్ళినా ఉన్నట్టయితే వద్దులే నీ వల్ల మాకేదో ఇబ్బంది అయ్యేటట్టుంది అన్నట్టుగా బెంగళూరులో ఉన్నాడు అన్నారు మొన్నటిదాకా. అట్లాంటిది హైదరాబాద్లో ఆటోలో తిరుగుతున్నాడంటే ఇవాళ కోర్టులు చాలా సీరియస్గా ఉన్నాయి. ఏది ఏ విషయంలో అయినా కొద్దిగా గొప్ప కొంచెం క్షమిస్తున్నాయి కానీ అవినీతి కుంభకోణాల్లో మాత్రం సహించే ప్రసక్తే లేదట. ప్రధాని మోడీ ఇవాళ అవినీతిపై ఉక్కుపాదం, ఆయన సొంత పార్టీ గాలి జనార్దన్ రెడ్డి అతన్నే ఇవాళ శిక్ష పడింది. ఏంటి, ఏడేళ్ళు జైలు శిక్ష పడింది గాలి జనార్దన్ రెడ్డి, వాళ్ళ బావమరిది శ్రీనివాసరెడ్డి, అతనితో పాటు కుమ్మక్కైన అధికారులు వీడి రాజగోపాల్ ఏడేళ్ళు, ఇంకా నాలుగేళ్ళు అదనంగా పడ్డది ఎవరికి? రాజగోపాల్కి. ఎందుకంటే అతను ప్రభుత్వ ద్రోహి, ఈ దొంగలతో కుమ్మక్కయ్యాడు. ఇప్పుడు వీళ్ళు కూడా అదే కదా. ఇవాళ ధనుంజయ రెడ్డి ఏంటి, ఇవాళ నువ్వు ఐఏఎస్గా ఉంటూ ప్రభుత్వ ధనాన్ని పరిరక్షించాల్సిన నువ్వు వీళ్ళతో దొంగలతో కుమ్మక్కయ్యావంటే ఈరోజు నీ ఇంటికి వచ్చి నోటీసులు ఇచ్చారంటే రేపొద్దున ఎల్లు ఎల్లుండి రమ్మన్నారు అంటే ఎల్లుండి అరెస్ట్ తప్పదా?
సిగ్గు సిగ్గుపడాలి.
లిక్కర్ కుంభకోణంలో ఎల్లుండి ఒక సీనియర్ ఐఏఎస్ అరెస్టా ధనుంజయ రెడ్డి, లేకపోతే ఈ బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి? అంటే సీఎంఓ అనేది ఎలా ఒక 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 దోపిడీ దొంగల డెన్గా మారింది.
అది ముఖ్యమంత్రి కార్యాలయం. ఇతను సెక్రటేరియట్కి వెళ్ళటం ఇష్టం లేక అక్కడికి వెళ్ళి నేను ఈ కార్యాలయంలో ఈ మీటింగులు పెడితే అందరికీ తెలిసిపోద్ది, సీసీ ఫుటేజ్లు ఇవన్నీ ఉంటాయి అని చెప్పి ఇంట్లో పెట్టుకున్నాడు తెచ్చి. వీళ్ళందరినీ ఇంటికి పిలిపించాడు జగన్మోహన్ రెడ్డి. ఇంట్లోనే సెటిల్మెంట్లు, ఇంట్లోనే ఈ నోట్లు లెక్క పెట్టుకోవటం, ఇంట్లోనే పంపకాలు. ఈరోజు సజ్జల జనార్దన్ రెడ్డి, సజ్జల ఎవరైతేనో రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ కృత్రిమ స్కాములు జరిగినట్టుగా ప్రభుత్వం పుట్టిస్తోంది, వాటిల్లో లిక్కర్ స్కామ్ కూడా ఒక కృత్రిమ స్కామ్ అన్నాడు. అతను ఏదో తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో ఇవాళ వెళ్ళాడు. ఎవరు? దేవినేని అవినాష్, సజ్జల రామకృష్ణారెడ్డి. అక్కడ మాట్లాడుతూ లిక్కర్ స్కామ్ని కృత్రిమ స్కామ్ అంటున్నాడు.
టీడీపీ ఆఫీస్ మీద దాడి కూడా కృత్రిమంగా ఇప్పుడు పుట్టించారా కేసు?
తగలబెట్టడం, ధ్వంసం చేయటం, తలలు బద్దలు కొట్టడం, ఇక్కడ గన్నవరం పార్టీ కార్యాలయం తగలబెట్టడం అంటే ఏది?
చంద్రబాబు ఇంటి మీద అటాక్ చేయటం, ఇవన్నీ కూడా కృత్రిమంగా తయారు చేశారు. అది సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పేది.
ఇప్పుడు నువ్వు పోసిన మద్యమే కదా, ఎంతమంది లివర్ దెబ్బతింది? ముప్పై వేల మంది చనిపోవడం కృత్రిమమా? మరి ఎనభై వేల మంది కిడ్నీస్ దెబ్బతినడం కృత్రిమమా? ఏది కృత్రిమ స్కామ్ అని అడుగుతున్నాం. ఇప్పుడు లిక్కర్ స్కామ్ అనేది ఇవాళ మీరు వసూలు చేసిన డబ్బు ఏమైనా కృత్రిమం అయిందా? మీరు ఇవాళ మార్చుకున్న బంగారం అదేమైనా కృత్రిమమైందా? కనపడుతుంది కదా స్పష్టంగా. ఎంత బంగారం? వెయ్యి కోట్ల బంగారం ఎక్కడికి పోయింది? ఏమైంది? ఇవాళ మొత్తం బంగారం అమ్మినాళ్ళు, బంగారం కొన్నాళ్ళు అందరూ దీంట్లోకి వచ్చేసారు.
దుబాయ్కి నాలుగు వేల కోట్లు పంపించారు, అది కూడా కృత్రిమంగా సృష్టించారు పోలీసులు అందరూ కలిసి.
మనీ లాండరింగ్ ఏది? వాళ్ళ ఈడీ ఎంటర్ అయింది ఈ కేసులో. ఏది నిన్న లేఖ రాసింది సిట్ వాళ్ళకి ఏమని, మొత్తం ఈ జాబితాలో వివరాలన్నీ మాకు కావాలా, ఎవరెవరు ఎన్నెన్ని కంపెనీలు ఏటి ద్వారా మనీ లాండరింగ్ చేశారు, అసలు మనీ రూటింగ్ ఎలా జరిగింది, మొత్తం ఇవాళ మాకు వివరాలు పంపండి అని ఈడీ ఎంటర్ అయింది. అటు ఈడీ లేఖ రాయటం, నిన్న సిట్ ఏమో వీళ్ళ మీద పడి సోదాలు చేయడం, సిబిఐ కావాలనేమో కేశినేని నాని లేఖ రాశాడంట. అంటే ఈ రజనీ లేకపోతే ఈ కేశినేని నాని జగన్మోహన్ రెడ్డి పుట్టి ముంచేటట్టున్నారు.
కాకాని గోవర్ధన్ రెడ్డి.
విడదల రజనీ ఏమో అనవసరంగా కృష్ణదేవరాయలు గెలికింది. కృష్ణదేవరాయలు రజనీ ఏం జరిగింది? రాయలు వెళ్ళి అబ్బండి అమిత్ షా దగ్గర కూర్చుని అసలు ముందు లిక్కర్ మాఫియా అంటూ తెలుసమన్నాడు. ఆధారాలతో సహా ఇచ్చాడు. ఏది? మనీ లాండరింగ్ సునీల్ రెడ్డి రెండు వేల కోట్లు దుబాయ్కి తీసుకెళ్ళాడని చెప్పిన పరిస్థితుల్లో అక్కడ ఈడీ ఎంటర్ అవుతుంది. కేశినేని చిన్ని, కేశినేని నాని ఇప్పుడు ఈ కే ఇప్పుడు ఈ లిక్కర్ మాఫియా మీద సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నారు అన్నమాట. అటు సిట్టు, ఇటు ఈడీ, ఇంకోవైపు సిబిఐ. ఉక్కిరి బిక్కిర జగన్మోహన్ రెడ్డి సినిమా చూపిస్తానంటున్నాడు. ఇప్పుడు నీకు చూపిస్తున్న సినిమా సంగతి ముందు చూడు.
ఇవాళ చంద్రబాబు నీకు ఒక పెద్ద సినిమా చూపిస్తున్నాడు, త్రీ డీయా? ఇదే సినిమా చూపిస్తున్నారు. ఇప్పుడు త్రీ డైమెన్షనల్ జరుగుతోంది. ఇవాళ సిఐడి, ఈడీ, సిట్టు చూపించే త్రీ డీ సినిమా దెబ్బకి
ఆయన ఆయన బాధ ఏంటంటే వేసిందేమో త్రీ డీ సినిమా, ఆ గ్లాసులు ఇవ్వలేదు, అది బూజరు బూజరు కనపడుతుందని జగన్మోహన్ రెడ్డి బాధ.
ఇప్పుడు గ్లాసులు అంటే మరి షర్మిలే పంపాలి, ఎందుకంటే అద్దం పంపింది కూడా షర్మిలే.
షర్మిల పంపాలి
అన్నాయ ఒకసారి అద్దం ముఖం చూసుకో, అద్దంలో ముఖం చూసుకుంటే నువ్వు కనపడుతున్నావా, నీకు చంద్రబాబు కనపడుతున్నాడా అని ఎవరు పంపారు అద్దం? షర్మిల తల్లి నువ్వే ఆ గ్లాసులు కూడా అంటే పంపించు. ఏది ఇవాళ మీ అన్నకి త్రీ డీ సినిమా కనపడతలేదంటే వీళ్ళు చేసింది అంత అమానుషం. వీళ్ళు ప్రజారోగ్యంతో ఆటలాడుకున్నారు, చెలగాటం ఆడుకున్నారు. వాళ్ళ ఉసురు ఇవాళ తగులుతుంది. తాగుబోతుల ఉసురు చాలా తీవ్రంగా ఉంటుంది, తెలుసో లేదో నీకు. వాళ్ళు కనుక ఉసురు, వాళ్ళు కనుక శాపం పెట్టారంటే జగన్మోహన్ రెడ్డికి అయ్యిందే అవుతుందన్నమాట. ప్రతి ఒక్క మందు కొట్టేవాడు ఆ రోజు మందు తాగుతూ పెట్టిన శాపాల ఫలితమే ఇవాళ జగన్మోహన్ రెడ్డికి పరిస్థితి.
ఈ స్కాండల్.
సత్యమూర్తి గారు మీరు చెప్పండి, జగన్ అక్రమాస్తుల కేసులో కూడా ఈడీ ఇన్వాల్వ్ అయి ఉంది, ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లో కూడా ఈడీ రంగప్రవేశం జరిగింది. మరి ఏంటి ఈడీ ముందుకు కదులుతుందంటారా? ఈ కేసులో ఏం జరగబోతుందంటారు?
అంటే ఇప్పుడు జగన్ అక్రమాస్తుల కేసులో అప్పటికి ఈడీకి ఇంత అనుభవం లేకపోవచ్చు, అప్పుడెప్పుడే కొత్తగా వచ్చిన వచ్చింది అప్పట్లో. ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు చాలా అన్ని రకాలుగా ఎక్విప్ అయి ఉన్నది. మొత్తం అన్ని రకాలుగా వాళ్ళల్లో నిపుణుల్ని వాళ్ళు చేర్చుకొని ఈ ఆర్థిక లావాదేవీల్ని తేల్చడం అంత ఈజీ పని కాదు. అటువంటిది ఈ పది పదిహేను సంవత్సరాల కాలంలో మా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా టెక్నాలజికల్గా అప్గ్రేడ్ అయ్యి ఉన్నది. అందుకని ఆ రోజు అక్రమాస్తుల కేసులు అప్పటికే అప్పటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చాలా కృషి చేసి, అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు టేకప్ చేసే నాటికి అసలు ఇట్లా ఈ వెబ్ ఆఫ్ కంపెనీసు, ఈ సూట్ కేసు కంపెనీలు పెట్టడం, మనీ అక్కడికెక్కడికో తీసుకెళ్ళి ఆ ద్వీ ద్వీపాల నుంచి మళ్ళీ ఇండియాకి రావటం, ఇక్కడ పెట్టుబడులు పెట్టడం, ఇక్కడ వాళ్ళ నాన్న జీవో ఇవ్వటం, ఈయన క్యాష్ కలెక్ట్ చేయటం, ఇవన్నీ కూడా చాలా కొత్త విషయాలు. ఇప్పటి వరకు భారతదేశంలో కాదు, ఈ ప్రపంచంలో ఏ దేశంలో అటువంటి కుంభకోణం జరగలే. అందుకని దాన్ని ఛేదించడానికి కొంచెం టైం పట్టింది. ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి మొత్తం పూర్తి స్థాయిలో అనుభవం ఉన్నది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి పూర్తి స్వేచ్ఛ ఉన్నది. మొత్తం భారతదేశంలో ఇప్పటికే చాలా కీలకమైన కేసుల్ని వాళ్ళు సాల్వ్ చేశారు, వాళ్ళు పట్టుకున్నారు, డబ్బుల్ని సీజ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి డబ్బులు కూడా సీజ్ చేసింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటే. వాటిని విడిపించుకోలేకపోతున్నాడు ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఈ ఇందాక నేను పేర్లు ఒక లిస్ట్ ఆఫ్ కంపెనీలు చదివి వినిపించా కదా, వాటికి సంబంధించిన లెక్కలు డొక్కలు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. మొత్తం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ఇప్పుడు ఆల్రెడీ ఎంటర్ అయిపోయి ఉన్నది. ఇప్పుడు ఎంటర్ అయిపోయి ఇప్పుడు తల వరకు పెట్టింది. మొత్తం కంప్లీట్గా వచ్చిన తర్వాత అప్పుడు ఈ కేసు ఇప్పుడు ఆధారాలు వెతుకుతున్నారు, ఇదేదో పెద్ద ఒక ఒక కుట్ర పన్నుతున్నారు అని సన్నాయి నొక్కులు నొక్కే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ఆ డబ్బులు తీసుకొచ్చి ఎటు నుంచి ఎటు పోయినాయో ఆధారాలు తీసుకొచ్చి ముందర పెడుతుంది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఇప్పటికే అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు చెయ్యాల్సిన పనిలో దాదాపుగా నైంటీ పర్సెంట్ పని సిట్ చేసేసింది. అన్ని ఆధారాలు మొత్తం ఎక్కడ ఇప్పుడు గోవిందప్ప బాలాజీ అనేవాడు అసలు ఇటువంటి పని చేస్తాడని ఎవడన్నా ఊహిస్తాడా? అంటే ఆయన పెద్దగా భారతీ సిమెంట్స్కి డైరెక్టర్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసే సెక్రటరీ ఐఏఎస్ ఆఫీసరు పొద్దున్న సాయంత్రం సాయంత్రం కాగానే పొద్దున్నుంచి లెక్కలు చూసుకొని సాయంత్రానికి క్యాష్ లెక్క పెట్టి బెంగళూరు పంపిస్తాడని ఎవడన్నా ఊహిస్తాడా? ముఖ్యమంత్రి కార్యాలయంలో చేయాల్సిన పనేంటి, చేసిన పనేంటి? డబ్బులు లెక్క పెట్టి ఎక్కడికక్కడ అకౌంట్ సెటిల్ చేసి రియల్ ఎస్టేట్లో ఎక్కడ పెట్టుబడులు పెట్టాలో గైడెన్స్ ఇవ్వటమా? ఈ ఐఏఎస్లు ఐపీఎస్లు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి టైంలో చేసిన పని ఇది అంతా కూడా సిట్టు వాళ్ళు మొత్తం దాదాపు నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేశారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వచ్చి ఆ మనీ లాండరింగ్ యాక్ట్ ప్రకారం ఈ ఆస్తులు కాన్ఫిగరేట్ చే వాళ్ళ మొత్తం కాన్ఫిస్కేట్ చేసేది ఒక్కటే మిగిలిపోయి ఉన్నది. అది చేయటానికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వస్తున్నది. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి వాదనలన్నీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్తో చెప్పుకోవచ్చు.
సార్ సార్ చెప్పినట్టుగానే ఒక పక్క ఈడీ, మరో పక్క సజ్జల రామకృష్ణారెడ్డి ఈరోజు సిఐడి విచారణకు వెళ్ళారు. అసలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఆయన సైలెంట్గా ఉన్నారు. మరి గత ప్రభుత్వ హయాంలో మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ సలహాదారునిగానే కాకుండా ప్రతి విషయంలో కూడా పెత్తనం చెలాయించినటువంటి దాఖలాలు కూడా.
సకల శాఖ మంత్రి,
అవును సార్, సకల శాఖ మంత్రి పెత్తనాలు పెత్తనం చెలాయించినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. ఏంటి అసలు ఏం జరగబోతుంది? ఆయనేమో నాకు ఈ కేసుతోనే సంబంధం లేదు, నేను ఉప ఎన్నికల ప్రచారానికి వెళ్ళాను అంటున్నారు. ఏం జరగబోతుంది అంటారు?
సజ్జల రామకృష్ణారెడ్డి ఇవాళ మొత్తం అతనే సూత్రధారి. ఏది అన్ని విషయాల్లో కూడా, ఒక అవినీతి కుంభకోణాల్లోనే కాదు, అసలు గతంలో జరిగినటువంటి ఇటు ప్రభుత్వపరమైన పార్టీ పరమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ పతనానికి ప్రధాన కారకుడు సజ్జల రామకృష్ణారెడ్డి. ఇది మనం చెబుతుంది కాదు,
ఆ పార్టీ వాళ్ళే చెప్పారు.
Vijayasai Reddy చెప్పాడు. ఏమని, నేను దిగిన మెట్లు ఎక్కిన వాళ్ళు ఇవాళ వీటన్నిటికీ కారకులు అన్నారు. Vijayasai Reddy దిగిన మెట్లేంటి?
జగన్మోహన్ రెడ్డి ఇంటి ఇంటి మెట్లు,
ఇది ఏది ఇవాళ అతను పార్లమెంటరీ పార్టీ నాయకుడు ఉండేవాడు, రాజ్యసభ పక్ష నాయకుడు ఉండేవాడు. ఆ స్థానంలోకి వచ్చింది ఎవరు? వైవి సుబ్బారెడ్డి. అట్లాగే ఇవాళ అతను కూడా ఏంటి ఏ టూగా ఉండేవాడు పార్టీలో. ఏ టూ ప్లేస్కి వచ్చినాడు ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి. అంటే ప్రధాన పాత్ర జగన్మోహన్ రెడ్డి Vijayasai Reddy ని వదిలేసి వీళ్ళిద్దరినే నమ్ముకున్న దుష్ఫలితమా ఇప్పుడు ఈ పరిస్థితి? సజ్జల భార్గవరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి తండ్రి కొడుకులు, వైవి సుబ్బారెడ్డి, విక్రాంత్ రెడ్డి తండ్రి కొడుకులు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి
పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి.
తండ్రి కొడుకులు, మొత్తానికి బాబు కొడుకులు అనేక మంది కలిసి జగన్మోహన్ రెడ్డిని మాత్రం
అంటే అవినీతి అక్రమాలని వారసత్వంగా ఇచ్చేస్తూ ఉన్నారనమాట.
మడిచిపెట్టారు మడిచిపెట్టారు ఒక రకంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పరిస్థితికి ప్రధాన కారకులు వీళ్ళే అనమాట. ఎవరు ఎవరికి వాళ్ళు కుటుంబాలు కుటుంబాలు పార్టీలో చేరి దోచేశాయి. అదొక ఫ్యామిలీ లిమిటెడ్ కంపెనీగా మార్చారు.
ఫ్యామిలీ లిమిటెడ్ కంపెనీ.
అది ఒక పార్టీ అన్న లక్షణాలు అది కోల్పోయింది. ఏది జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ, లేకపోతే పెద్దిరెడ్డి ఫ్యామిలీ, బొత్స ఫ్యామిలీ, లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి ఫ్యామిలీ, వీళ్ళు తప్ప మనకు అక్కడ ఇంకేమీ కనపడిన పరిస్థితి అన్నమాట. కానీ వీళ్ళందరికీ పదవులు ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి, చెల్లికి మాత్రం ఇవ్వడు. షర్మిల ఏమని చెప్తాడు? ఒక ఇంట్లో ఒకళ్ళే రాజకీయం చేయాలి, ఇంకెవరు చేయకూడదు, ఇంకో వ్యాపారం చేసుకోవాలని చెప్తాడు. వీళ్ళు చేయొచ్చా రాజకీయాలు? భార్గవరెడ్డి రావచ్చు, లేకపోతే వాడు జోగి రమేష్ కొడుకు రావచ్చు, రాజీవ్, అందరూ పేర్ని నాని కొడుకు రావచ్చు, పేర్ని కిట్టు,
Chevireddy Bhaskar Reddy కొడుకు రావచ్చు, భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు రావచ్చు,
మహిత్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు అభినవ్ రెడ్డి రావచ్చు, షర్మిల మాత్రం రావడానికి లేదు. అంటే ఏంటి ఇక్కడ షర్మిల అంటే అసూయ. అంటే తనకన్నా తను బాగా మాట్లాడుద్దనా, తనకన్నా ప్రజలపైన ఎక్కువ ముద్ర వేస్తుందనా? ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటంటే ముందు నుయ్యి వెనక గొయ్యిగా మారింది. జనంలోకి వెళ్ళలేడు, ఇంట్లో ఉండలేడు, అసెంబ్లీకి పోలేడు.
ఇంట్లో కూర్చోలేడు,
అతని పరిస్థితి ఎట్లా ఉంది?
అసెంబ్లీకి రాజీనామా చేయలేడు.
రాజీనామా ఇంకా ఆయన చేయాల్సిన పని లేదు. మర్చిపోయా, సత్యమూర్తి గారు అసలు సభ్యత్వం రద్దు అవుద్ది.
చేస్తారు ఇప్పుడు నెక్స్ట్.
ఇప్పుడు ఆల్రెడీ గాలి జనార్దన్ రెడ్డి సభ్యత్వం రద్దు అయిందంటారు. ఇప్పుడు అక్కడ పడిపోతుంది, అక్కడ బై ఎలక్షన్ వస్తుంది. గంగావతి శిక్ష పడిన వెంటనే సభ్యత్వం రద్దు. ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి తమ్ముడే కదా జగన్మోహన్ రెడ్డి, అన్నకి శిక్ష పట్టడానికి ఎన్నేళ్ళు పట్టింది? పదిహేనేళ్ళు పట్టింది. తమ్ముడికి శిక్ష పట్టడానికి కూడా మరి ఇంకొక సంవత్సరంలో పడిపోద్ది, ఇది కూడా పదిహేను ఏళ్ళు అవుద్ది ఇంకో సంవత్సరానికి. ఎవరిది? జగన్మోహన్ రెడ్డి శిక్ష పడిన వెంటనే పులివెందుల ఖాళీ. మరి షర్మిల వచ్చుద్దో లేకపోతే బీటెక్ రవి వస్తాడో అక్కడ. మరి ఇక అసలు ఇతను ఆరేళ్ళు ఇక అనర్హు అనర్హత పడుద్ది. ఎవరిపైన? జగన్మోహన్ రెడ్డి పైన.
ఈ పరిస్థితుల్లో ఇవాళ మింగలేక కక్కలేక ఏదో రకరకాల మాటలు మాట్లాడుతూ Jagan two point O Jagan two point O అంటూ లేని భ్రమలు మళ్ళా కల్పించే ప్రయత్నం, ప్రజల్ని లేకపోతే కార్యకర్తల్ని ఆ భ్రమల్లోకి నెట్టే ప్రయత్నం.
సార్ మీరు చెప్పండి. సార్ అమ్మో వైసీపీ పరిస్థితి ముందు నొయ్యి వెనక గొయ్యి అన్నట్టుగా ఉందంటున్నారు. ఓ పక్క నుంచి ఈడీ, ఇంకో పక్క నుంచి సిబిఐ, ఇంకో పక్క నుంచి సిఐడి, ఇటు ఇలా అన్నీ కూడా అటాక్ చేస్తున్నాయి వైసీపీని. మరి వైసీపీ పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు?
అవి అటాక్ చేయటం కాదు, వీళ్ళు అటాక్ చేశారుగా జనం మీద.
వైసీపీ పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యి కాదు, ముందు నుయ్యే వెనక నుయ్యే, కుడివైపు నుయ్యే ఎడ ఎడమవైపు నుయ్యే, ఎటు పోలేరు. అటువంటి పరిస్థితుల్లో చిక్కుకున్నారు.
అంటే ఆ ను ఆ ను ఆ నుయ్యిలు వాళ్ళే తీసుకున్నారా?
ఆ నుయ్యిలు అన్నీ వాళ్ళే తీసుకున్నారు. మొత్తం అందరూ కూడా ప్రొక్లైన్, చిన్న మామూలు గడపలతో తవ్వితే చిన్నది వస్తుందేమోనని ప్రొక్లైనర్లతో తవ్వుకున్నారు, పెద్ద పెద్ద గోతులు తవ్వుకున్నారు. వీళ్ళందరూ కూడా ప్రజా అంటే ప్రజాసేవ చేయటానికి కాదు రాజకీయాల్లోకి వచ్చింది, ప్రజల్ని దోచుకోవటానికి వచ్చారు అనేది ఇప్పటికైనా వైసీపీలో ఉన్న వాళ్ళు అర్థం చేసుకోవాలి. వాళ్ళ నోటి దగ్గర కూడును కూడా దోచుకున్నారు. వైసీపీ కార్యకర్తల నోళ్ళు కొట్టి వీళ్ళు దోచుకున్నారు. వైసీపీ కార్యకర్తలకి ఏమి ఇచ్చారు? మద్యం షాపుల్లో మద్యం బాగా అమ్మితే ఒక్క రేటు మద్యం ఫ్రీగా ఇవ్వటం, గంజాయి గింజాయి అటువంటివి ఇవ్వటం, అవి ఇచ్చారు తప్ప డబ్బులు మాత్రం వాళ్లే కొట్టేశారు. ఈ తేడాన్ని వైసీపీ కార్యకర్తలందరూ గుర్తించాలి. వైసీపీ తరఫున ఇప్పుడు కొంతమంది మేధావులు వస్తున్నారు, వాళ్ళందరూ బయటకు వచ్చి చాలా గొప్ప గొప్ప విషయాలు చెప్తూ ఉన్నారు. ఆ మేధావులందరూ గ్రహించాల్సింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల సామాజికంగా ఎంత నష్టం జరిగింది. నేను ఆర్థికంగా పక్కన పెడదాం, ఇప్పటిదాకా మనం చర్చించిందంతా ఆర్థిక నష్టం గురించి, అంటే ప్రజలకు కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు, దేనికైనా కావచ్చు. కానీ సామాజికంగా ఈ దుర్మార్గులు ఎంత నష్టం చేశారు, ఎంత విఘాతం కలిగించారు అంటే పీస్ అండ్ ట్రాంక్విలిటీకి భంగం కలిగించారు వీళ్ళు. అటువంటి పరిస్థితుల్ని రాష్ట్రంలో తీసుకొచ్చారు. యూత్కి, యువతకి భవిష్యత్తు లేకుండా చేసిన బ్యాచ్ ఇది. అందుకని దయచేసి నేను ఈ వైసీపీలో మిగిలి ఉన్న కొంతమంది ఒక పది మందో ఇరవై మందో చదువుకున్న వాళ్ళు ఇంకా వైసీపీలో ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఆలోచించాలి ఈ రోజున భవిష్యత్తు ఏంటి ఇంకా అంటే ఈ యువతకి భవిష్యత్తు లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డిని ఇంకా ఎందుకు మీరు సపోర్ట్ చేస్తారు? ఇంకా మీరు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఏంటి? మీకు పోనీ మీకేమన్నా చేశాడా? టూ పాయింట్ ఓ ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి సొంతంగా అతనే ఒప్పుకుంటున్నాడు, నేనే ఎవ్వరికి ఏం చేయలేదు, నా కుటుంబం నేనే దోచుకున్నాము, నా బాబాయ్ కొడుకులు, నా సొంత అన్నలు, తమ్ముళ్ళు, నా పెదనాన్న కొడుకులు మేమే దోచుకున్నాము, టూ పాయింట్ ఓ వచ్చేసరికి మీకు కూడా దోచిపెడతానని చెప్తున్నాడు. అంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో నేను ఒక్కడే దోచుకున్నాను, సారీ, నేను దోచుకున్న దాంట్లో మీకు వాటా కూడా ఇవ్వలేదు, I'm very very sorry, ఈసారి మళ్ళీ గెలిపించండి, నేను మీకు దోచి పెడతానని చెప్తున్నాడు. అంటే దోపిడీ ముఠాల్లో సభ్యుల సంఖ్య పెంచుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాడు తప్ప నేను దోచుకోను, నేను నిజాయితీగా ఉంటాను అని మాత్రం జగన్మోహన్ రెడ్డి పొరపాటును కూడా చెప్పట్ల, పొరపాటును కూడా. అందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ మధ్య కొంతమంది మేధావులు మళ్ళీ సపోర్ట్ చేయటం మొదలుపెట్టారు. ఆ మేధావులు కూడా ఆలోచించాలి, ఈ దోపిడీ దోపిడీ నేను దోచుకొని దాచుకున్నాను, ఇప్పుడు మీకోసం దోచిపెడతానని చెప్పి చెప్తున్న వ్యక్తిని మీరు ఎట్లా నమ్ముతారో మీరు ఆలోచించుకోవాలి, మీ మనస్సాక్షికి మీరే ఆలోచించుకోవాలి.
మరి మొత్తానికి గత ఐదేళ్లలో కూడా వారు చేసిన అక్రమాలకు, దౌర్జన్యాలకు ఈ రోజు ఫలితం అనుభవిస్తారని, ఇంకా వైసీపీ పార్టీ కనుమరుగయ్యే ఛాన్స్ ఉందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you అండి సత్యమూర్తి.